భగవద్బాంధవులారా, ప్రపంచంలోనే అరుదైనటువంటి Marakatha Sri Lakshmi Ganapati స్వామి వారి ఆలయంలో మనం సువర్ణ పుష్పార్చన సేవలో ఉన్నాము. సాధారణంగా మీ అందరికీ కూడా తెలుసు, ఏ మానవుడైతే పూర్వజన్మలో చేసుకున్న పాప కర్మము చేత ఈ జన్మలో కొందరు తిండికి లేక, కొందరు ఉండేటందుకు ఇల్లు లేక, మరికొందరు కట్టేటందుకు బట్ట లేక, మరికొందరు సంతానం లేక, మరికొందరు రకరకాలైనటువంటి అన్నీ ఉన్నా ఏదో లేని పరిస్థితుల్లో బాధలు పడుతూ ఉంటారు. ఈ బాధలన్నీ కూడా ఎలా సంభవిస్తాయి అంటే పూర్వజన్మలో చేసుకున్న పాప కర్మము వలన ఈ జన్మలో అవి అనుభవించాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. అలా ఎవరైతే అనుభవిస్తున్నారో వారి పూర్వజన్మ పాపకర్మం పరిహారము కావడానికి మనకు వైవర్తక పురాణంలో చెప్పిన దాని ప్రకారంగా ఇరవై ఒక్క శుక్రవారాలు వరుసగా మరకతంతో అనగా గరుడ పచ్చ చేత మలచబడినటువంటి లక్ష్మీ గణపతి స్వామి వారికి ఇరవై ఒక్క శుక్రవారాలు గురు హోరాలో సువర్ణ పుష్పార్చన చేయడం వలన ఆ మానవుడు తద్దోష రహితుడై ఐహికంలో సర్వసుఖాలు అనుభవిస్తూ పరంలో మోక్షప్రాప్తిని పొందుతాడు. అందుకే ఈ ఆలయంలో ప్రతి శుక్రవారం కూడా వైవర్తక పురాణంలో చెప్పిన దాని ప్రకారంగా స్వామివారికి గురు హోరాలో సువర్ణ పుష్పార్చన సేవ గావించబడుతూ ఉంది. అలాగే ప్రతి శుక్రవారం కూడా మనం ఒక రెమెడీ చెప్పుకోవడం సాంప్రదాయం. అయితే ఈ వారం చెప్పబోయేటటువంటి రెమెడీ, ఎవరైతే డబ్బు నిలబడక ఇబ్బంది పడుతూ ఉన్నారో, ఎవరైతే కటిక దరిద్రం చేత బాధపడుతూ ఉన్నారో, ఎవరైతే ఎంతో డబ్బు సంపాదిస్తూ ఉంటారో కానీ తుదకు వాళ్ళ అవసరానికి చేతిలో డబ్బు ఉండదు, కొన్ని కోట్లకు అధిపతి అయి ఉంటారు, చేతిలో మాత్రం సింగిల్ పై ఉండదు, అది ఎసెట్స్ రూపంలో ఉంటుంది. ఉండి చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలా ఇబ్బందులు పడుతున్నటువంటి వారికి ఈరోజు చెప్పబోయేటటువంటి రెమెడీ అద్భుతమైనటువంటి రెమెడీ. ఈరోజు చెప్పబోయేటటువంటి రెమెడీని చేయదలుచుకున్నటువంటి వారు తెల్లవారుజామున నాలుగు గంటలకే శుక్రవారం రోజున నిద్ర లేవాలి. లేచి చక్కగా కొన్ని నువ్వులు, ఉప్పు, దొడ్డు ఉప్పు, కొన్ని నువ్వులు, దొడ్డు ఉప్పు, కొద్దిగా పచ్చ కర్పూరం మరియు కుంకుమ పువ్వు నీటిలో వేసుకొని, వేడి నీటిలో వేసుకొని ఆ నీటితో స్నానం చేసి, ఆ తదనంతరం ఒక మట్టి ప్రమిదలో మరొక మట్టి ప్రమిదలు పెట్టి ఆవు నెయ్యి వేసి అరటి ఒత్తి వేసి దీపారాధన చెయ్యాలి. అరటి ఒత్తి అనగానే మీరు ఏదో దగ్గరలో ఉన్నటువంటి పూజా స్టోర్లోకి వెళ్ళకూడదు. వాడు ఏదో గింత ఇస్తాడు, యాభై రూపాయలు అంటాడు. మీరు అరటి ఒత్తి కావాలంటే కూరగాయల షాప్కి వెళ్ళాలి. కూరగాయల షాప్కి వెళ్ళి అరటి దూట అని అడగండి. ఒక్క పది రూపాయలు ఇస్తే ఇంత పెద్ద కర్ర ఇస్తాడు. దాన్ని తీసుకొచ్చి అది హెల్త్కి చాలా మంచిది. అందులో ఫైబర్ కంటెంట్స్ ఎక్కువ ఉంటాయి. కాన్స్టిపేషన్సీతో సఫర్ అవుతున్నటువంటి వాళ్లకు ఇది అద్భుతమైనటువంటి రెమెడీ. స్పెషల్లీ షుగర్ పేషెంట్కు బెస్ట్ కూర.
ఆ అరటి దూట తీసుకొచ్చి చిన్నగా చక్రాల్లాగా కట్ చేస్తూ ఇలా లాగండి. లాగుతూ ఉంటే జిగురు వస్తూ ఉంది. ఆ జిగురును చేతితో తీసుకుని పేపర్ మీద వేయండి. క్షణాల మీద ఆరిపోతుంది. దాన్నే ఒత్తి చెయ్యాలి తప్ప కొందరు తెలియక అరటి ఒత్తి అనగానే ఆ యాభై రూపాయలు పెట్టి తెచ్చినటువంటి కొత్తి దూదిలాగా ఉన్నటువంటి దాన్ని తీసుకొచ్చి మరి మన ఇంట్లో పెద్దవాళ్ళు చెప్తారు, అమ్మా ఇది ఒత్తి అయ్యేటట్టు లేదు అంటే, లేదురా పత్తి ఒత్తికి దీన్ని చుట్టాలి అంటారు. కాదు, అలా చేయకూడదు. నీ ఫలితం కూడా అలాగే మిక్స్డ్గా ఉంటుంది. పూర్తి అరటి ఒత్తి వేయాలి. మీరు ఒక్క పది రూపాయలు పెట్టి తీసుకొస్తే దూటను రెండు రోజులు కూర సరిపోతుంది. ఒక ఆరుగురున్న ఇంట్లో రెండు రోజులకు కూర సరిపోతుంది. అలాగే ఆరు నెలలకు సరిపడా ఒత్తులు వస్తాయి. ఆరు నెలలు రోజు అఖండ ఒత్తి వెలిగించిన సఫిషియెంట్గా ఉండేటటువంటి ఒత్తులు వస్తాయి. కాబట్టి మీరు చక్కగా పది రూపాయలు పెట్టి కూరగాయల షాపుకు వెళ్ళి అరటి దూట తెచ్చుకోండి. ఒకవేళ కూరగాయల షాపులో దొరక్కపోతే సికింద్రాబాద్లో మోండా మార్కెట్లో మీకు అరటి ఆకులు అమ్మే ప్లేస్లో వాళ్ళు అరటి దూట కూడా అమ్ముతారు. చక్కగా ఆ అరటి దూటతోని ఒత్తి తయారు చేసి ఉత్తరముఖంగా ఒత్తిని వేసి, అంటే ఆ దీపారాధన పెద్ద ప్రమిదలో చెయ్యాలి. కారణం, నీవు సూర్యోదయ పూర్వం వెలిగిస్తే అది సూర్యాస్తమయం వరకు వెలుగుతూ ఉండాలి ఆ శుక్రవారం రోజున. అలాగే సంతానం కావాలనుకున్నటువంటి వాళ్ళు, ఐశ్వర్య ప్రాప్తి కలగాలి అనుకున్నటువంటి వాళ్ళు ఆ రోజు దాంపత్య సుఖానికి దూరంగా ఉండండి శుక్రవారం రోజున. ఆ తదనంతరం ఆ దీపారాధన చేసి ఆ దీపారాధన ముందు ఒక దక్షిణ ముఖంగా, అంటే దీపారాధనేమో ఉత్తరముఖంగా ఉండాలి, అమ్మవారి ఫోటో దక్షిణ ముఖంగా ఉండాలి, ఉత్తరం గోడకు ఉండాలి. అలా ఏంట్రా అంత పెద్ద చేస్తున్నావు, చిన్న చేస్తున్నావు పెట్టి కలబంద జ్యూస్ తీసి కలబంద జ్యూసును ఒక గిన్నెలో పెట్టి, అది స్టీలు ఉండకూడదు సుమా, ఇత్తడి పనికిరాదు.
గాజు పాత్ర అయినా పర్వాలేదు, మనకు కాస్త ఉన్నది అనుకుంటే ఒక వెండి గిన్నె అయినా పర్వాలేదు, బంగారు గిన్నె ఉంటే మరీ మంచిది. సో ఒక గాజు పాత్రలో కానీ, వెండి గిన్నెలో కానీ, బంగారు గిన్నెలో కానీ ఆ కలబంద జ్యూసును అమ్మవారికి నివేదన చెయ్యాలి. నివేదన చేసి ఆ తదనంతరం మరి కాస్త వేడి నీళ్లు పెట్టుకొని ఆ వేడి నీటిలో ఈ కలబంద జ్యూస్ కలిపి తిరిగి తల మించి స్నానం చెయ్యాలి. రెండవసారి తల మించి స్నానం చెయ్యాలి. అలా చేశాక చక్కగా ఇన్ని బియ్యం తీసుకొని నీళ్లు పోసి కడిగి ఆ నీళ్లు తీసేసి అందులో ఆవు పాలు పోయాలి. ఆవు పాల చేత ఆ బియ్యాన్ని ఉడికించి అన్నం అయి దించే ముందు ఆ ఆవు పాలతో ఉడికించిన అన్నంలో దానికి తగినంత బెల్లం వేయాలి. వేసి పాయసాన్నాన్ని రెడీ చేసి ఆ పాయసాన్నాన్ని తిరిగి ఆ అమ్మవారి దగ్గర నివేదన చేసి అది కడుపు నిండా తినాలి. ఇంట్లో ఎర్నింగ్ పర్సన్స్ ఏమండి, మా ఆవిడకు చక్కగా పాయసం అంటే ఇష్టము అని ఈ మహానుభావుడు ఏం చేస్తాడు, కొద్దిగా తినే అబ్బా నా కడుపు నిండింది అక్కర్లేదు అమ్మాయి నువ్వు తిను అంటాడు. మా అబ్బాయికి ఇష్టం అని చెప్పేసి వాళ్ళు తినకుండా మానేస్తుంటారు. ఇంట్లో కావాలి అనుకుంటే అందరికీ సరిపడా వండండి, నోట్లో వేళ్ళు పెడితే అందేట్టుగా తినాలి. We are result oriented persons. మనకు ఫలితం ప్రాక్టికల్గా కనిపించాలి. కాబట్టి తృప్తిగా తినండి. నోట్లో వేళ్ళు పెడితే అందేట్టుగా ఆ పాయసాన్నాన్ని తినండి. ఆ తర్వాత ఆ ఒక్క రోజు వరకు మీ భోజనాలకు దూరంగా ఉండండి. అంటే అర్థమైందనుకుంటాను. మీ యొక్క నాన్ వెజ్ ఐటమ్స్ ఆ ఒక్క రోజు వరకు దూరంగా ఉండండి.
అలా మీరు పదకొండు శుక్రవారాలు చేసే లోపే చేంజెస్ కనబడడం ప్రారంభమవుతుంది. నేను చెప్పింది చెప్పినట్టుగా చెయ్యండి, అందులో ఏ విధమైనటువంటి లోపం లేకుండా చూడండి. అయితే దీన్ని జన్మ నక్షత్రంతో కూడుకున్నటువంటి శుక్రవారం రోజున మొదలు పెడితే మరీ విశేషం. జన్మ నక్షత్రంతో కూడుకున్న శుక్రవారం రోజును ఈ రెమెడీ ప్రారంభిస్తే చాలా విశేషం, అద్భుతమైనటువంటి రిజల్ట్స్ ఉంటాయి. ఒక్కసారి చేయగానే రిజల్ట్ కనిపిస్తుంది. తర్వాత మీరు ఇంకా చాలు ఆపేయండి అని చెప్తే కూడా మీరు వినరు. పైకేదో నాతోనే గురుగారు ఆపేశామండి అని చెప్పి లోపల మాత్రం దీన్ని చేస్తూనే ఉంటారు. ఫలితం వస్తుంటే ఎవరు ఊరుకుంటారు? కాబట్టి భగవద్బాంధవులారా, మనకు మన ఋషులు యోగులు తాళ్ళపత్ర గ్రంథాల్లో మనకు అద్భుతమైనటువంటి రెమెడీ చెప్పారు. వాటిని మనం శ్రద్ధగా పాటిస్తే మనం ఏ ఖర్చు చేయాల్సినటువంటి అవసరం లేకుండా జీవితంలో ప్రతి మానవుడు ఉన్నత స్థితిని పొందుతాడు. ప్రధానంగా మానవ జన్మ ఎత్తాడు అంటేనే వాడు పుణ్యాత్ముడు. మానవ జన్మ వచ్చింది అంటేనే వాడు పుణ్యాత్ముడు. వాడు పుణ్యాత్ముడు కాకపోతే వాడికి మానవ జన్మ రాదు. అందుకే Marakatha Sri Lakshmi Ganapati ఆలయ ట్రస్ట్ వారు ప్రతి భక్తుడిలో ఉన్న పరమాత్మ యొక్క పాద సేవకుడు మాత్రమే. మీ పాద సేవయే మా పరమావధి. మీ అందరిలో ఉన్న పరమాత్మను ఉన్నత స్థితికి చేరేటందుకు మేము కారణం కావడం వలన మీలో ఉన్న పరమాత్మ మమ్మల్ని ఆశీర్వదించి మమ్మల్ని ఉన్నత స్థితికి తీసుకుని వస్తుంది. కాబట్టి భగవద్బాంధవులారా, అమ్మవారు ఒక్కొక్కరికి ఒక్కొక్క పని నియమిస్తుంది. మాకు ఈ పని నియమించింది, మీ పాద సేవయే మా పరమావధి. కాబట్టి ప్రతి శుక్రవారం కూడా ఈ ఆలయంలో జరిగేటటువంటి సువర్ణ పుష్పార్చనలో చెప్పేటటువంటి రెమెడీస్ను తప్పకుండా మీరు పాటించండి. ఒకవేళ మీరు ఆలయానికి రాలేకపోతే మీ యొక్క ఫోన్ నెంబర్ను ఆలయ గ్రూప్లో ఎంటర్ చేయించుకోండి. తద్వారా మీకు ఈ యొక్క ఇన్ఫర్మేషన్ రెగ్యులర్గా మీకు అందుతూ ఉంటుంది. మీరు మీ వాట్సాప్ గ్రూప్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి, లైక్స్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తద్వారా ఇంకెంతో మంది భక్తులకు స్వామివారి సేవలు అందించినటువంటి పుణ్యాత్ములు మీరందరూ కూడా అవుతారు. తద్వారా ఆ పుణ్యఫలం మీకు సంప్రాప్తిస్తుంటుంది. కాబట్టి భగవద్బాంధవులారా, వచ్చే వారం మరొక రెమెడీతో మనం కలుసుకుందాం. ఎడమ చేతిలో ఉన్నటువంటి